హాయ్ అండి, నేను మీ ASN. నేను రాష్ట్ర స్థాయిలో ఎస్జిటి విభాగంలో మొదటి ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ గొప్ప విజయాన్ని అందుకోవడంలో బుక్స్, టిప్స్, దాంతోపాటుగా ఎన్నో విషయాలు ప్రభావితం చేసి ఉండొచ్చు. కానీ అన్నిటికంటే కూడా వీటన్నింటికీ ఒక ఆధారంగా, ఒక బేసిస్గా ఉన్న ముఖ్యమైన విషయం కొన్ని లక్షణాలని నేను ప్రాక్టీస్ చేసి వాటిని నేను క్యారెక్టరైజ్ చేసుకోవడం. ఆ క్యారెక్టరైజ్ చేసుకోవడం వల్ల ఆ లక్షణాలు ఇవన్నీ నేను చక్కగా వినియోగించుకోవడానికి నాకు ఉపయోగపడేలా చేశాయి. మొత్తానికి చివరి వరకు ఈ క్యారెక్టర్తో నేను సాగడం వల్ల, ఈ లక్షణాలని నేను నా అంతర్గతంగా ఇముడ్చుకోవడం వల్ల ఈ విజయాన్ని సాధించడం జరిగింది. ఇవి ప్రతి అభ్యర్థికి కూడా ఏ రంగంలోనైనా ఉపయోగపడతాయి. DSC మరియు TET లాంటి అన్సర్టైన్ ఆస్పెక్ట్స్లో ఖచ్చితంగా ఇలాంటి క్యారెక్టర్స్ని డెవలప్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా విజయం సాధించడం జరుగుతుంది. ఆ క్యారెక్టర్స్ ఏంటో ఒక్కసారి చూద్దాం. చిన్న విషయంగా చెప్తాను, మీరు ఖచ్చితంగా పాటించడానికైతే ట్రై చేయండి. పాటించి తీరాల్సిన విషయాలు కూడా అనేవి. అది ఫస్ట్ విషయం అండి, అడ్మిట్. నెక్స్ట్ విషయం అవాయిడ్. ఆ నెక్స్ట్ విషయం simplicity, sincerity, novelty and never give up. ఇవి ASN qualities అండి. ఈ ASN పాటించిన ఈ క్వాలిటీస్ ASN qualities రూపంలో మీకు చెప్పడం జరుగుతుంది. ఈ క్వాలిటీస్ని, ఈ క్యారెక్టర్స్ని కానీ మీరు బిల్డప్ చేసుకున్నట్లయితే, ఒక రోజులో బిల్డప్ అయ్యే ఖచ్చితంగా కాదు, కానీ ఇవి ఖచ్చితంగా పాటించాల్సిన విషయాలు. అర్థమైందా? ఖచ్చితంగా పాటించినంత మాత్రానే మీకు వస్తుంది, సక్సెస్ అనేది వస్తుంది. పాటించకపోతే మీరు ఖచ్చితంగా మర్చిపోవచ్చు. ఎందుకంటే అంత ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఇవి. ఫస్ట్ విషయం చూడండి, అడ్మిట్. అడ్మిట్ అంటే సింపుల్గా యాక్సెప్ట్ చేయడం అండి. మీరు యాక్సెప్ట్ చేయాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి. ఏం యాక్సెప్ట్ చేయాలి? మీ బలాలను యాక్సెప్ట్ చేయాలి. మీకు ఏ విషయంలో బలం ఉంది, ఏ సబ్జెక్ట్లో బలం ఉంది, ఏ విషయంలో మీరు ముందుకు దూసుకుపోగలరు, ఏ విషయంలో మీకు బలహీనతలు ఉన్నాయి, ఏ విషయంలో మీరు ఎక్కువ సమయం తీసుకుంటారు, ఏ విషయంలో మీరు డెసిషన్ తీసుకోలేరు, ఏ విషయం మిమ్మల్ని విజయం వైపు సాగనివ్వకుండా ఆపుతుంది, అలాంటి విషయాల్ని మీరు యాక్సెప్ట్ చేయాలి. అంటే మిమ్మల్ని మీరు ముందు యాక్సెప్ట్ చేసుకోవాలి. మీరున్న పొజిషన్ని, మీరు ఏ స్థాయిలో ఉన్నారు, ఏ నాలెడ్జ్ స్థాయిలో ఉన్నారు, ఏ ఎమోషన్ స్థాయిలో ఉన్నారు అనే ప్రతి విషయాన్ని కూడా మీకు మీరుగా మిమ్మల్ని యాక్సెప్ట్ చేసినట్లయితేనే మీరు ముందుకు సాగగలుగుతారు. మీ బలాల్ని బలహీనతలను అంచనా వేసుకుని ఖచ్చితమైన ఒక గోల్ని నిర్ణయించుకోగలుగుతారు. యాక్సెప్టెన్స్, మనల్ని మనగా అంగీకరించడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. మీరు దీన్ని అడ్మిట్ చేయాల్సిన విషయం ఉంది. అది ఫస్ట్ క్వాలిటీ అండి. Next avoid. మీరు లక్షల మందితో పోటీ పడాల్సిన పరీక్షల్లో ఉండాలని నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకున్న తర్వాత మళ్ళీ మీ దృష్టిని మరల్చే, మిమ్మల్ని డైవర్ట్ చేసే విషయాలపై మీరు ఎందుకంటే ఉండాల్సిన అవసరం? ఒక సోషల్ మీడియా అనుకోండి, బయట ఎవరితోనో సరదాగా తిరగాల్సిన విషయాల్లో అనుకోండి, లేదా ఏదో విషయంలో ఇతరులతో అనవసరమైన చర్చలు చేసే విషయాలు అనుకోండి, ఇవన్నీ మనకెందుకు? లక్షల మందితో పోటీ పడాల్సినప్పుడు, లక్షల మంది నీకంటే ముందు పరిగెత్తడానికి ప్రయత్నాలు నిరంతరం చేస్తున్నప్పుడు నువ్వు జస్ట్ అవాయిడబుల్ థింగ్స్ ఏవైతే త్యజించినంత మాత్రాన్ని ఏవి వదిలితే నువ్వు సక్సెస్కి వెళ్తావని నీకు చెప్తున్నావో ఆ విషయాన్ని కూడా నువ్వు పాటించకుండా గంటల కొలిది, రోజుల కొలిది అదే విషయంలో మోస పద్ధతిలో ఉండిపోతూ సక్సెస్ని నీ అంతటిగా నువ్వే దూరం చేసుకుంటున్నావు. ఆ విషయాన్ని చూడు మిత్రమా, ఆ విషయాన్ని ఖచ్చితంగా మీరు అవాయిడ్ చేయాలి. ఏ విషయం అవని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే, మిమ్మల్ని ఎగ్జామ్కి దూరం చేసే ఎంత గొప్ప విషయం అయినప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా దాన్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ని క్రాస్ చేసి మీరు దానిలోనికి ఒక డ్రగ్లా మీరు దాన్ని తీసుకొని ఖచ్చితంగా లాస్ అయిపోయే విషయానికైతే మీరు చేరుకోవద్దు, దాన్ని మీరు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. Next simplicity. ఎంత ఎదిగినప్పటికీ కూడా ఒదిగి ఉండాలండి. మీరు ఒక టెక్స్ట్ బుక్ కంప్లీట్ చేశారు, ఒక టెక్స్ట్ బుక్ కంప్లీట్ చేయడంతో సిలబస్ అయిపోతుందా? ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చేశారు, దాంతో సిలబస్ అయిపోతుందా? ఎంతమంది ఎన్ని బుక్స్ చదువుతున్నారు? డ్రాఫ్ట్ కాపీస్ చదువుతున్నారు, పబ్లిషర్స్ చదువుతున్నారు, టెక్స్ట్ బుక్స్ చదువుతున్నారు, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేస్తున్నారు, ఎక్స్పర్ట్ సలహాలు తీసుకుంటున్నారు. ఇన్ని జరుగుతున్నప్పుడు వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు? మీరు కేవలం ఒక రోజులో ఒక 4 గంటలు చదివి ఏదో ప్రపంచం మొత్తం కష్టం పడిపోయినట్లుగా మనం ఊహించుకొని, మనం ఏదో ఎక్కువగా కష్టపడినట్టుగా ఎక్కువ ఎస్టిమేషన్ చేసుకొని మనం మనం ఎక్కువగా ఊహించుకోకూడదు, తక్కువగా కూడా ఊహించుకోకూడదని ఖచ్చితంగా ఎక్కువగా ఊహించుకొని మనం ఏదో గొప్ప విషయం చేసినట్టుగా ఉండకూడదు. మనం ఒక టెక్స్ట్ బుక్ కంప్లీట్ చేసినప్పటికీ సింపుల్గా నా 80 టెక్స్ట్ బుక్లో ఒక టెక్స్ట్ బుక్ కంప్లీట్ అయింది అంతే. అలా సింపుల్గా మనం మనం సరైన అంచనా వేసుకొని ఒక సింపుల్ సిటీతో ప్రతి విషయాన్ని అంగీకరించే స్వభావంతో మనం ముందుకు సింపుల్గా అంటే ప్రతిదాన్ని సక్సెస్ని ఫెయిల్యూర్ని ఒకే విధంగా తీసుకునే విధంగా మనం సింపుల్గా లైఫ్ని బ్యాలెన్స్ చేశామంటే ఖచ్చితంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. Next sincerity. మీరు ఎవరినైనా మోసం చేయొచ్చు, కానీ మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నారంటే అంతకంటే పెద్ద మోసం ఇంకోటి ఉండదు. ఎందుకనేసి అంటే మీరు ఈరోజు ఒక పరీక్ష రాయాలనుకున్నారు, ఒక ప్రాక్టీస్ టెస్ట్ రాద్దాం అనుకున్నారు, ఈరోజు రాసి తీరాలి. లేదు ఈరోజు ఒక బుక్ కంప్లీట్ చేద్దాం అనుకున్నారు, లేదు ఈరోజు ఏదో ఒక బుక్ నుంచి ఒక నోట్ మేకింగ్ చేద్దాం అనుకున్నారు. ఇవేవి చేసే విషయంలో మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటే అంటే మీ జీవితాన్ని, మీకు జీతం ఇచ్చే విషయాన్ని, మీ జీవితాన్ని మార్చే విషయాన్ని కూడా మీరు నెగ్లెక్ట్ చేసుకొని ఏదో విషయం పైన ఇక్కడ చూడండి ఈ అవాయిడెన్స్ ఉంది కదా, ఈ అవాయిడబుల్ థింగ్స్ని కూడా మీలో ఇంక్లూడ్ చేసుకొని మీ టైం టేబుల్లో వాటిని చొచ్చింపజేసి అనవసరంగా ఎందుకు మనం ఇబ్బంది పడడం? సిన్సియర్గా ఉండండి. Be sincere to yourself, thyself. మీకు మీరు సిన్సియర్గా ఉండండి. ఏం చదవాలనుకున్నారో చదవండి, ఏం రాయాలనుకున్నారో అది రాయండి. ఏ విషయం పైన చర్చలు అంటే ప్రొడక్టివ్ డిస్కషన్స్ అనమాట, ఏవైతే నిర్మాణాత్మకమైన చర్చలు చేయాలనుకున్నారో అవి చేయండి. అంతే తప్ప మీరు మీతో పాటు అంటే మీ విషయం పట్ల కూడా మీరు సిన్సియర్గా లేకపోతే, ఇది మీ ఎవరి కోసం చేస్తున్నదో కాదు, మీకోసం మీరు చేస్తున్న విషయంలో కూడా మీరు సిన్సియర్గా లేకపోతే చాలా లాస్ అవుతారు. ఖచ్చితంగా టైం టేబుల్ని పాటిస్తూ సిన్సియర్గా ఉండండి. Next novelty. Novelty విషయం ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే అందరూ అవే పుస్తకాలు చదువుతారు, అందరికీ అవే పుస్తకాలు అమ్మబడతాయి, అందరూ ఈ యూట్యూబ్ వీడియో చూస్తారు, అందరూ సజెషన్స్ తీసుకుంటారు. కానీ కొందరికి ఎందుకు వస్తున్నాయి? ఖచ్చితంగా మీలో అంటే మీరు విజయాన్ని సాధించలేకపోయినప్పుడు సాధించిన వ్యక్తి దగ్గర మీకంటే ప్రత్యేకమైన క్వాలిటీ ఏదో ఉండుంటుంది. అది ఓవర్ the years వాళ్ళు బిల్డ్ చేసుకున్నారు. అదే నావెల్టీ, క్రియేటివ్ ఆస్పెక్ట్ అనమాట. ఏంటంటే వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా నూతనత్వాన్ని వాళ్ళు కోరుకుంటారు. ఒక నోట్స్ రాస్తారు, అందరు రాసేలా వాళ్ళు రాయరు. ఒక పేరా చదువుతారు, అందరు చదివేలా వాళ్ళు చదవరు. ఒక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చూసుకొని ఎగ్జామినర్కి ఏం కావాలో తెలుసుకొని అదే విధంగా ఆ పేపర్ చదవడం జరుగుతుంది. ఏదో ఒక నోట్ మేకింగ్ విషయంలో కూడా అందరిలా గుడ్డిగా మొత్తం టెక్స్ట్ బుక్ మళ్ళీ ఎక్కించేయడం కాకుండా అందులో ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఏంటి, మ్యాప్ రూపంలో ఏవి గుర్తుంచుకోవచ్చు, ఇయర్స్ రూపంలో ఏవి గుర్తుంచుకోవచ్చు, ఇలాగ ఒక ఆర్గనైజ్డ్ నోట్స్ని తయారు చేసుకోవడం, టెక్స్ట్ బుక్లో అసలు రాయడానికి అవసరం లేని ఆస్పెక్ట్ ఏదైనా ఉంటే టెక్స్ట్ బుక్లో చదువుకోవడం, ఇలాగ నోవెల్గా అంటే కొత్తగా కొత్త రకంలో కొత్త పంతాలో క్రియేటివ్ ఆస్పెక్ట్గా వాళ్ళు చదవడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి ఖచ్చితంగా. ఎందుకనేసి అంటే ఈ లక్షణాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా మీరు ఈ విషయంలో ఫెయిల్ అయ్యారనుకోండి, గంటల్లో చదవాల్సింది 10 గంటల్లో చదువుతారు, నిమిషంలో చదవాల్సింది గంటల్లో చదువుతారు. ఈ విషయంలో మీరు ఫెయిల్ అయితే 3 నెలల్లో రావాల్సిన నోటిఫికేషన్ 3 నెలల్లో వచ్చి వెళ్ళిపోతుంది. మీరు 6 నెలల పాటు చదువుతారు, ఖచ్చితంగా ఫెయిల్ అవుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా క్రియేటివ్గా ఉండడాన్ని మీరు ప్రయత్నించాలి. దీనికి సాధన చేయడం ఒక్కటే మార్గం. మీకు నోట్స్ రాయడం రావాలంటే నోట్స్ ముందు రాయడం స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తే ఎలా రాయాలో తెలుస్తుంది, అంతే తప్ప అలా ఉంటే మాత్రం రాదు. ఖచ్చితంగా ఈ ప్రిన్సిపల్ని ఫాలో అవ్వాలి. ఇప్పుడు చూసిన ముందు 5 లక్షణాల కంటే కూడా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే నెవర్ గివ్ అప్ అండి. మీరు ఇది చాలాసార్లు చూసి ఉంటారు, చాలా ఇన్స్టాగ్రామ్ కోట్స్లో, యూట్యూబ్ కోట్స్లో, చాలా దగ్గరలో మీరు చూసే ఉంటారు. బట్ దీన్ని ఇంప్లిమెంట్ చేయడమే చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకనేసి అంటే ఒక విజయం మిమ్మల్ని పొంగేలా చేయకూడదు, అదేవిధంగా ఒక్క అపజయం అనేది, ఒక్క పరాజయం అనేది మిమ్మల్ని కుంగదీయకూడదు. ఎందుకనేసి అంటే జీవితం ఇక్కడితో ఆగిపోయేది కాదు, మీరు చాలా సాధించాల్సి ఉంది, ఎన్నో విషయాల్ని మీరు ఇంకా ప్రపంచానికి చాటి చెప్పాల్సి ఉంది. అలాంటి విషయంలో ఒక్క చిన్న అపజయానికి మీరు కుంగిపోయారనుకోండి, మీరు సాధించిన గొప్ప విషయాన్ని కూడా కోల్పోతారు. దానికంటే ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయం, అసలు ఈ ఓటమికి ఒక అడుగు దూరంలో నేను ఎందుకు ఆగిపోయాను, అసలు ఎందుకు ఇంత ప్రయత్నించి కూడా నేను ఆగిపోయాను అనే విషయాన్ని సిన్సియర్గా నేను ప్రయత్నించానే, అయినప్పటికీ నేను ఎందుకు ఆగిపోయాను అనే ఒక సెల్ఫ్ చెక్ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఒక పేపర్ తీసుకోండి, ఒక పెన్ తీసుకోండి, ఏ విషయాల్లో నేను ఇబ్బంది పడుతున్నాను అనే విషయాన్ని తెలుసుకోండి. విషయాన్ని తెలుసుకున్న తర్వాత మీకు తెలుస్తుంది మీ బలాలు, బలహీనతలు, విషయాలు అన్నీ తెలుసుకున్న తర్వాత అప్పుడు ఒక కాలిక్యులేటెడ్గా, ఒక ప్రమాణంగా మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవచ్చు. ఆ నిర్దేశించుకున్న లక్ష్యాన్ని సాధించడంలో మాత్రం నెవర్ గివ్ అప్, ఖచ్చితంగా మీరు వదలకూడదు. ఈ నెవర్ గివ్ అప్ అనే సిద్ధాంతాన్ని మీరు పాటించకపోతే ఇవన్నీ అనవసరం కదండి. ఖచ్చితంగా మీరు సాధించి తీరాలనే ఒక కసితో, ఒక ఆశయంతో మీరు ఖచ్చితంగా ముందుకు సాగాలి. కాబట్టి నెవర్ గివ్ అప్ అనే ప్రిన్సిపల్ని మీరు ఖచ్చితంగా పాటించండి. కాలిక్యులేటెడ్గా ఒక మంచి విజయాన్ని, అంటే మనం ఒక మంచి విషయాన్ని మీరు ఎంచుకోవాలి. dsc TET విషయంలో ఒక టార్గెట్ని, ఒక డిస్ట్రిక్ట్ ఫస్ట్ రావాలా, ఒక స్టేట్ ఫస్ట్ రావాలా, ఖచ్చితంగా ఉద్యోగాన్ని సాధించాలా, 140 మార్కులు తెచ్చుకోవాలా, ఇలాంటి ఒక మంచి కాలిక్యులేటెడ్ ఒక విషయాన్ని మీరు ఎంచుకోండి. ఆ ఎంచుకున్న లక్ష్యాన్ని సాధించడానికి నిరంతరం ఈ 5 లక్షణాలతో మీరు కృషి చేయండి. ఈ 5 లక్షణాలకి బేసిస్గా మీరు సాధించడానికి నెవర్ గివ్ అప్ అనే ఒక సిద్ధాంతాన్ని ఎంచుకొని మీరు చక్కగా అనలైజ్ చేసుకొని ఈ ఓటమికి కుంగిపోకుండా రేపు రాబోయే విజయానికి అడుగులేయడానికి మీరు సిద్ధం కండి. ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈ 6 లక్షణాలని మీరు పాటించినట్లయితే, ఈ ASN qualities అనే దాన్ని పాటించినట్లయితే మనకి మెథడ్స్లో ఉంటుంది భావావేశ రంగంలో శీలస్థాపనం చేసుకోవాలని, క్యారెక్టరైజేషన్ అంటే మీరు సాధారణంగా వీటిని ఈ వీడియోలో చూసే స్థాయి నుంచి, గ్రహించే స్థాయి నుంచి మీ క్యారెక్టర్గా తయారవ్వాలి. ఇవి మీరు శీలస్థాపనం చేసుకోవాలి, క్యారెక్టరైజేషన్ చేసుకోవాలి. అప్పుడు మీరు నిజంగా మీలో మార్పును చూస్తారు, ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఇంతకంటే అద్భుతమైన విజయాలను కూడా మీరు సాధిస్తారు, ఉన్నత శిఖరాలను చేరుకుంటారు. వీటిని పాటించండి. ASN అనే ఈ క్వాలిటీస్ని మీరు పాటించి ఖచ్చితంగా మీ క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోండి. మీరు అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. నీతో పాటు నేను కూడా మీకు తోడుగా ఉంటాము. My way to DSC channel కూడా మీతో పాటు తోడుగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. అందరికీ మరొకసారి ఆల్ the best. And ఈ క్వాలిటీస్ని మీరు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారనే ఒక ఆశతో నేను మీకు ఇది చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయండి. మరొకసారి అందరికీ all the best. Thank you.